ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం యాలకులతో అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి, ధనప్రాప్తి కలగడానికి, ధనలాభం, లక్ష్మీ స్థిరంగా ఉండడం కోసం, చేసే వృత్తి వ్యాపారాల్లో బాగుండడానికి, అలాగే పిల్లలు చదువు బాగా రావడానికి, మీరు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. యాలకులు మన వంటగదిలో ఉండే ఒక ఆహార పదార్థం, మనకు అంతవరకే తెలుసు. ఈ యాలకులతో ఎన్నో అద్భుతమైన తంత్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు ఉన్నాయి. అలాగే దివ్యమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో యాలకుల్ని వాడుతూ ఉంటాం మనం ఎన్నో. అంటే మనం మామూలుగా ఇలాంటి వాటి విషయంలో ఏంటంటే కాస్త అశ్రద్ధగానే ఉంటాం. ఆరోగ్యపరంగా యాలక్ అనేది ఎంత శక్తివంతమైందో తంత్రపరంగా కూడా అంతే శక్తివంతమైంది. దేవతా పూజల్లోనూ, నైవేద్యంలోనూ, యజ్ఞయాగాదులు, క్రతువులు, వశీకరణము, ప్రయోగాలు ఇలాంటి వాటన్నిటిలో కూడా యాలకులు మనం వాడుతూ ఉంటాం. ఎవరైతే మనసులో ఉన్న ప్రతి కోరిక తీరడానికి, ధనప్రాప్తి కలగడానికి, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగడానికి, అలాగే ప్రేమికుల మధ్య సమస్యలు ఉంటే తగ్గి ఒకరి పట్ల ఒకరికి ప్రేమ పెరిగి అనుకూలంగా మారడానికి, ధనలాభం కలగడానికి, లక్ష్మీ స్థిరంగా ఉండడానికి, అలాగే మీ పిల్లలు చదువు మీద శ్రద్ధ లేకపోతే శ్రద్ధ పెరగడానికి కూడా ఈ నాలుగు ఉపాయాలు చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. చాలామంది అపాయింట్మెంట్ కావాలని అడిగిన వాళ్ళు నెంబర్ అడిగారు. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టడం జరిగింది. పేమెంట్ చేసే విధానం అన్నీ కూడా దాంట్లో క్లియర్గా ఉన్నాయి. వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు చెప్తాను. ఈ ఉపాయాన్ని నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారు చేయవచ్చు. ఎటువంటి ఆహార నియమాలు ఏమీ లేవు, స్నాన నియమాలు అంటూ ఏమీ లేవు. శ్రద్ధగా వినండి, ప్రయత్నించేయండి. ముందుగా బుధవారం నాడు ఎవరికైతే ధనం కావాలి, ధనలాభం కలగాలి, ధనప్రాప్తి కావాలి, లక్ష్మీ మా ఇంట్లో స్థిరంగా ఉండాలి అనేవారు ఈ ఉపాయం చేయండి. మీరు ఈ ఉపాయాన్ని బుధవారం నాడు చేయాలి. ఉపాయాన్ని ఉదయం బుధవారం నాడు ఉదయం చేయొచ్చు, అలాగే సాయంత్రం కూడా చేయవచ్చు. అంటే మీరు ఈ ఉపాయం కావలసిన పదార్థాలతో పాటు మీరు మీ అవకాశాన్ని కూడా మీరు చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఉపాయానికి ఏడు యాలకులు కావాలి, అలాగే ఒక తమలపాకు కావాలి.
మీరు బుధవారం ఉదయం చేసిన, సాయంత్రం చేసిన, స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. అది గుర్తుంచుకోవాలి. స్నానం చేయకుండా కొంతమంది నమస్కారం చేసుకొని చేయవచ్చు అని అడిగేవారు ఉన్నారు. అలా చేయకూడదు, స్నానం చేసే చేయాలి. కుటుంబంలో ఎవరో ఒకరు కూడా చేయవచ్చు. ఏడు యాలకులు తీసుకోండి. ఇలా ఐదు ఆరు ఏడు యాలకులు తీసుకొని ఇలా తమలపాకు, తమలపాకు కొస దేవుడి వైపు ఉండాలి. ఈ యాలకుల్ని ఇలా తమలపాకులో పెట్టండి. వినాయకుడి ముందు, మీ ఇంట్లో వినాయకుడి పటం ముందు, లేదా బొమ్మ ఉంటే బొమ్మ ముందు ఇలా పెట్టండి. పెట్టి మీరు చక్కగా మీరు స్వామివారికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని ఓం గణపతియ నమః అని కానీ, ఓం విఘ్నేశ్వరాయ నమః అని కానీ, ఓం గం గణపతియ నమః అని కానీ మీరు మీకు నోటికి ఏదైతే నామం వస్తుందో ఓం విఘ్నేశ్వరాయ నమః, గం గణపతియ నమః, ఓం గణపతియ నమః, ఇలా మీరు వక్రతుండాయ నమః, ఏ మంత్రాన్నైనా సరే ఒక్క నూట ఎనిమిది సార్లు మాత్రం అనుకోండి. తొడిం అనేది మీ వైపు ఉండాలి, ఆకు కొస స్వామివారి వైపు ఉండాలి. ఇలా ఏడు యాలకుల్ని చక్కగా పెట్టి మీరు నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ యాలకులు తీసుకొని మీరు నమస్కారం చేసిన తర్వాత స్వామివారికి సంకల్పం చెప్పుకోండి. ధనం కావాలి, ధనప్రాప్తి కలగాలి, లక్ష్మి స్థిరంగా ఉండాలి అని మీరు స్వామివారికి సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ యాలకులు తీసుకువెళ్ళి చక్కగా పాయసం చేసి మీ దగ్గరలో ఉన్న పేదవారి వేరే వారికి పంచిపెట్టండి. మీరు కాకుండా, మీ కుటుంబానికి కాకుండా బయట వారికి, పేదవారికి పంచిపెట్టండి, కొద్దిగా చేసైనా సరే. ఇలా మీరు ఐదు బుధవారాలు చేయండి. ఉదయమైనా చేయవచ్చు, సాయంత్రమైనా చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు ధనప్రాప్తి కలుగుతుంది, లక్ష్మి స్థిరంగా ఉంటుంది, మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరి ఆకునేం చేయాలి? ఈ ఆకు తీసి మీరు మామూలుగా ఎక్కడైనా చెట్టు మొదల్లో వేసేయవచ్చు. యాలకులు మాత్రం పాయసం చేసి పాయసంలో కలిపి పంచిపెట్టండి. మీకు శుక్రుడు యోగిస్తాడు. అలాగే విఘ్నాలు తొలగిపోతాయి. ధనానికి సంబంధించిన సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ తొలగుతాయి. ధనలాభం కలిగి తీరుతుంది. ఇలా మీరు ఐదు బుధవారాలు చేయండి. తర్వాత మళ్ళీ ఐదు బుధవారాలు, మీరు అలా ఐదు బుధవారాలు ఐదు బుధవారాలు చేస్తూ ఉండాలి. మధ్యలో నెలసరి వస్తే ఆపి ఆడవారు మాత్రం ఆపివేసి నెక్స్ట్ బుధవారం చేయండి. ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఏడు యాలకులు మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు పిల్లల పాయింట్ ఆఫ్ చెప్తాను. ఎవరైతే మీ పిల్లలకి చదువు మీద శ్రద్ధ లేదు, చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, అసలు ఏమాత్రం చదువు రావడం లేదు అనేవారు చదువు మీద శ్రద్ధ పెరగడం కోసం మీరు ఒక ఎర్రటి కొత్త క్లాత్ తీసుకోండి. ఇలా చక్కగా ఆంజనేయ స్వామి పటం ముందు, మీ ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టండి. మా ఇంట్లో ఆంజనేయ స్వామి పటం లేదంటే మీ దేవాలయం దగ్గరికి వెళ్ళండి. అక్కడ దేవాలయంలో కూర్చోండి. ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. దాంట్లో ఇలా మీరు ఒక ఏడు యాలకులు పెట్టండి క్లాత్లో. దాంట్లో ఇలా కొంచెం సింధూరాన్ని, కొద్దిగా సింధూరాన్ని వేయండి. హనుమంతుడికి వేస్తాం కదా సింధూరం, ఆ సింధూరాన్ని వేయండి. వేసిన తర్వాత మీరు ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని మీరు చెప్పుకోండి. ఏమనంటే, స్వామి మా పిల్లలు చదువు మీద శ్రద్ధ పెరగాలి, మంచి స్కోర్ చేయాలి అని మీరు తల్లిదండ్రులు ఎవరైనా చేయవచ్చు, పిల్లలు కూడా చేయవచ్చు ఈ ఉపాయాన్ని. ఈ ఉపాయాన్ని మాత్రం మంగళవారం నాడు సాయంత్రం చేయాలి. మళ్ళీ గుర్తుంచుకోండి, స్నానం చేసి గుడికి వెళ్ళైనా సరే మీ ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ముందైనా చేయవచ్చు. మీరు మంగళవారం సాయంత్రం చేయాలి. తర్వాత ఈ మూటని ఇలా మూటగా కట్టి మీ పిల్లలు ఎక్కడైతే ఏ గదిలో అయితే చదువుకుంటారో ఆ గదిలో ఆ గదిలో ఉత్తర దిక్కులో పెట్టండి. వారు ఏ గదిలో కూర్చున్నా ఆ గదిలో ఈ మూటని ఉత్తర దిక్కున పెట్టండి. లేదంటే ఎక్కడైనా సరే మేకున్న దారంతో కట్టేసి ఎర్రటి దారంతో కట్టి తగిలించండి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ మూటని నెలకొక్కసారి మారుస్తూ ఉండాలి. ఈ పాత మూటని ఏదైనా పారే నీళ్ళల్లో కానీ ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయవచ్చు. నెలకొక్కసారి మూట మూట తీసి మార్చుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీ పిల్లలు ఖచ్చితంగా మంచి చదువు మీద ఇది ఫోకస్ పెరుగుతుంది. అలాగే వారికి శ్రద్ధతో పాటు మీ మాట కూడా వింటారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. ఇది మంగళవారం సాయంత్రం చేయండి. ఒక్కసారి చేస్తే నెల రోజుల వరకు పనిచేస్తుంది. అలాగే మూడో ఉపాయం చెప్తాను. మీ మనసులో ప్రతి కోరిక నెరవేరాలి. మనందరం కోరుకుంటాం కదా మన మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని. మీరు శుక్రవారం రోజున రెండు యాలకులు తీసుకోండి. రెండు యాలకులు తీసుకొని మీ కుడి చేతులు ఇలా పట్టుకోండి. లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీరు అష్టోత్తరంలో ఉన్న మంత్రమైనా పర్వాలేదు, లక్ష్మీ ఓం లక్ష్మీ నమః అనైనా పర్వాలేదు, శతనామావళిలో ఏ మంత్రమైనా సరే అమ్మవారి నామాన్ని ఒక మంత్రం లక్ష్మీమాత నామాన్ని తలుచుకోవాలి. అలా ఇలా చేత్తో పట్టుకొని, కుడి చేత్తో పట్టుకొని నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. తర్వాత ఈ యాలకుల్ని మీ తల చుట్టూతా ఏడు సార్లు ఏడు సార్లు తిప్పుకోవాలి. మీరు ఏడు సార్లు ఎలా తిప్పాలి? మీరు మనిషి అనుకోండి, ఇది మనిషి అనుకోండి. క్లాక్ వైజ్ తిప్పండి, యాంటీ క్లాక్ వైజ్గా, దిష్టిలాగా కాదు, క్లాక్ వైజ్ తిప్పండి. ఇలా ఏడు సార్లు ఎవరికి వారు చేసుకోవచ్చు. తిప్పిన తర్వాత ఈ యాలకుల్ని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో తీసుకువెళ్ళి పడేయండి. అంటే మనుషులు తొక్కకూడదు, ఏ చెట్టు మొదలు పడేయచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది మీరు ఐదు శుక్రవారాలు చేయాలి. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే కోరిక నెరవేరడానికి మీకు శుక్రుడు యోగిస్తాడు. అద్భుతంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఐదు శుక్రవారాలు చేయాలి. మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, ఈ ఉపాయాన్ని ఆపేయవచ్చు. దీనికి ఒక నెలసరి అడ్డంకి తప్ప మిగతా ఎలాంటి నియమాలు లేవు. మరి ఎవరైనా మరణించి ఉంటే అసలు చేయమాకండి. మరణించి కుటుంబంలో ఉంటే మాత్రం చేయమాకండి. ఆ పదిహేను రోజులు అయిపోయిన తర్వాత చేయండి. ఇంకా వేరే ఆహార నియమాలు అంటూ లేవు. రెండే రెండు చక్కగా ఇలా రెండు తీసుకొని కుడి చేతితో పట్టుకుని చేయండి. ఫలితం అనేది మీరు కామెంట్లో రాయండి. ఒకసారి అవ్వకపోతే మళ్ళీ ప్రయత్నించండి. అలా ఏడు సార్లు వరకు ప్రయత్నించవచ్చు. అంటే ఏడు అంటే మనం శుక్రవారాలు ఐదు శుక్రవారాలు చేసాం కదా, అలా ఏడు సార్లు ప్రయత్నించవచ్చు. అలాగే నాలుగో పాయింట్ చెప్తాను. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగాలి, సమస్యలు ఉంటే తగ్గాలి, ఒకరి ఒకరు అనుకూలంగా ఉండాలి. అలాగే ప్రేమికులు కూడా ఒకరి పట్ల ఒకరికి ప్రేమ పెరగాలి, అనుకూలంగా ఉండాలంటే ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం శుక్రవారం నాడు చేయాలి. శుక్రవారం రోజున ఒక ఐదు యాలకులు తీసుకోండి. ఒక ఐదు యాలకులు తీసుకొని అలాగే ఐదు ఇలాంటి పసుపు కొమ్ములు ఐదు తీసుకోండి. నేను మీకు మూడే చూపిస్తున్నాను. ఐదు తీసుకోండి. పసుపు కొమ్ములు ఇరవకుండా షాప్ నుంచి తెచ్చుకోండి. ఐదు తీసుకోండి. తీసుకొని మీరు ఒక అరిటాకు తెచ్చుకోండి. అరిటాకులో పెట్టి మడత పెట్టి లక్ష్మీ అమ్మవారి ముందు, ఎక్కడైనా దేవాలయం, లక్ష్మీ అమ్మవారి దేవాలయం అంటే దేవాలయానికి వెళ్ళండి, అమ్మవారి ముందు పెట్టండి, సమర్పించండి. ఆ తర్వాత అమ్మవారికి నమస్కరించి మీరు ఈ మీ మనసులో ఉన్న కోరిక చెప్పండి. సమస్త కోరికలు బా అంటే వీళ్ళు ఎలాగైతే చెప్పుకున్నామో, భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలి, సమస్యలు తగ్గాలి, నా ప్రేమికులు నా నా ప్రియురాలు నాతో అనుకూలంగా ఉండాలి, నా ప్రియుడు నాకు అనుకూలంగా ఉండాలి అని చెప్పుకోండి. తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకొని గుడిలో, అది లక్ష్మీ అమ్మవారి గుడి అయితే కూర్చోండి. మీకు ఒకవేళ గుడికి వెళ్ళే అవకాశం లేకపోతే ఇంటి దగ్గర లక్ష్మీ అమ్మవారి పటం ముందు చేసుకోవచ్చు, లక్ష్మీనారాయణ పటం ముందు కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని పదకొండు శుక్రవారాలు చేయాలి. మరి ఇంటి దగ్గర అరిటాకులో పెట్టాం గురువుగారు, మరి వీటిని ఏం చేయాలి? మీరు ఈ ఉపాయాన్ని గుడిలో చేస్తే అక్కడ వదిలేయాలి. ఇంటి దగ్గర చేస్తే ఏదైతే మనం అరిటాకులో కట్టామో వీటిని రెండో రోజు శనివారం నాడు తీసుకువెళ్ళి చెట్టు మొదలు ఏదైతే మనుషులు తొక్కను మనుషులు తొక్కకుండా ఉండే ప్రదేశంలో వేయవచ్చు, చెట్టు మొదల్లో వేయవచ్చు, ఏ చెట్టు అయినా పర్వాలేదు, లేదంటే పారే నీళ్ళలో వదిలేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా పదకొండు శుక్రవారాలు చేయాలి. ఆడవారు నెలసరి వస్తే మాత్రం ఆపి కంటిన్యూ చేసుకోవచ్చు. మగవారు మాత్రం కంటిన్యూ మధ్యలో గ్యాప్ లేకుండా శుక్రవారం శుక్రవారం శుక్రవారాలు చేసుకుంటూ ఉండాలి. ఈ ఉపాయం చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, గొడవలు సమస్యలు తగ్గుతాయి, మీకు ఒకరి పట్ల ఒకరికి అనురాగం పెరుగుతుంది, అనుకూలంగా ఉంటారు. ఎందుకన్నా ఏం కావాలి? ఈ చిన్న ఉపాయం పదకొండు శుక్రవారాలు చేయాలి. ఎందుకంటే శుక్రుడు బాగున్నప్పుడు మన జాతకంలో అద్భుతాలు చూస్తాం, గురువు బాగున్నప్పుడు అద్భుతాలు చూస్తాం, దానితో పాటు అమ్మవారి యొక్క కృప మన మీద ఉన్నప్పుడు అద్భుతాలు చూస్తాం. ఈ నాలుగు ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగితే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి.
ప్రాకృతికమైన వస్తువులు ప్రేరణతో సంబంధించిన విషయాలు కాబట్టి నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు, నమ్మితేనే చేయండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.